Hello అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మొక్కలకి మంచి ఫర్టిలైజర్ని అలాగే పెస్టిసైడ్ని అంటే పెస్ట్ కంట్రోల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, అస్సలు ఖర్చు ఏం అవ్వదనమాట. ఈ fertilizer కమ్ మనము పెస్టిసైడ్ అండి, పెస్ట్ కంట్రోల్ని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలాగా టెన్ డేస్కి ఒకసారి మొక్కలకి మొదట్లో పోయొచ్చు, అలాగే ఈ ఆకుల మీద కూడా చక్కగా స్ప్రే చేయొచ్చు అండి. ఏమైనా పెస్ట్ ఉన్నా కూడా మనకి కంట్రోల్ అవుతుందన్నమాట. చక్కగా పూలు పూచే మొక్కలైనా సరే, లేదంటే కాయలు కాసే మొక్కలు, ఏ మొక్కలకైనా సరే ఇది చక్కగా ఇవ్వచ్చండి. మరి ఈ అద్భుతమైనటువంటి హోమ్ మేడ్ fertilizer కమ్ పెస్టిసైడ్ని నేను ఉల్లి వెల్లుల్లితోటి ప్రిపేర్ చేస్తున్నానండి. మరి ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో, మొక్కలకి ఏ విధంగా ఇస్తానని ఫుల్ డీటెయిల్స్గా వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లిపాయలు ఈ రెండింటిని మనము కిచెన్లో యూస్ చేస్తూ ఉంటాం కదా, వంటలకి అలాగా వాడుతూ ఉంటాము. అలా వాడేటువంటి ఉల్లిపాయని అలాగే వెల్లుల్లిపాయలని ఇవి రెండు నేను ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగా వెల్లుల్లిపాయ, దీన్ని చిన్నుల్లిపాయ అంటారు, ఇది ఉల్లి, దీన్ని పెద్ద ఉల్లి అని కూడా అంటారు కదా, ఎర్రగడ్డలు అంటారు, తెల్లగడ్డలు కూడా అంటారు. ఇప్పుడు వీటిని పీల్ చేస్తాం కదా, పీల్ చేసినప్పుడు పొట్టు ఒలిచి పడేస్తాం, అలా పడేయకుండా ఇది వచ్చేసి ఉల్లి పొట్టు అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పొట్టు, అంటే చిన్నుల్లిపాయ పొట్టు అనమాట. ఇప్పుడు ఈ రెండు పొట్టుల్ని మనము పడేయకుండా చక్కగా చూడండి, మనం ఇలా ఒలిచి పడేస్తూ ఉంటాం కదా, వెల్లుల్లిపాయని ఇలాగ రెబ్బలుగా ఒలిచినప్పుడు పడేస్తూ ఉంటాం, అలా పడేయకుండా చక్కగా ఇలాగైతే కలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయని కూడా మనం పై పొట్టు అంతా ఇలాగ ఒలిచేస్తాం కదా, కర్రీలో యూస్ చేయాలన్నప్పుడు ఈ పొట్లు రెండింటిని, ఉల్లి వెల్లుల్లి ఈ రెండు పొట్లని ఈ విధంగా ఒలిచి తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటితోటి పెస్ట్ కంట్రోల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం అలాగే ఫర్టిలైజర్ని ఇలాగా ఒక పెద్ద గిన్నె అయితే తీసుకొని అందులోనికి ఉల్లి పొట్టుని వేస్తున్నానండి. అలాగే వెల్లుల్లిపాయ పొట్టును కూడా వేసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోనికి ఈ పొట్టు అంతా కూడా మునిగేంత వరకు వాటర్ని పోసుకోండి. నార్మల్ ట్యాప్ వాటర్ని పోసుకోండి, ఉప్పు నీళ్ళని కాకుండా మంచి నీళ్ళని పోసుకోండి. ఈ విధంగా వాటర్ని అంతా పోసేసుకున్న తర్వాత ఈ పొట్టు అంతా కూడా వాటర్లోనికి మునిగే విధంగా చేయితోటి ఇలాగ ప్రెస్ చేయండి. లోపలికంతా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి పొట్టు అంతా కూడా బాగా తడుస్తుందండి, వాటర్లో నానుతుంది. ఇప్పుడు ఈ గిన్నెపై మూతని పెట్టేసి ఒక రోజు లేదంటే రెండు రోజులు, వన్ వీక్ వరకైనా సరే అలాగా మీరు వదిలేయచ్చండి. ఈ విధంగా మూతను పెట్టేసి మధ్యలో ఒకసారి తీసి కలుపుకుంటూ చక్కగా ఇలాగా వదిలేయండి.
నేనైతే ఒక టూ డేస్ ఉంచానండి. ఉంచిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా, చక్కగా వాటర్ చూడండి కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఈ వాటర్ని మనము పొట్టు రాకుండా ఒక డబ్బాలోనికి కానీ బకెట్లోనికి కానీ స్ట్రెయిన్ చేసుకుందామండి. పొట్టు అంతటిని కూడా ఇలాగ స్ట్రెయిన్ చేసుకుని మనం ఈ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఈ తొక్కు వాటర్ అంతా కూడా ఇలాగ స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్లోనికి నార్మల్ వాటర్ని డైల్యూట్ చేసుకోండి. ఈ నార్మల్ వాటర్ని మీరు ఎలా డైల్యూట్ చేసుకుంటారంటే వన్ is to two రేషియోలో కానీ ఫోర్ లేదంటే ఫైవ్ సిక్స్ ఇలాగ ఏ రేషియోలో అయినా మీరు కలుపుకోవచ్చండి. ఎలా అంటే మీరు టూ డేస్ని నా పర్మిట్ చేశారనుకోండి, ఒక టూ వన్ is to two రేషియోలో కలుపుకుంటే సరిపోతుంది. లేదు ఒక ఫోర్ డేస్ వన్ వీక్ అలాగా మీరు ఫర్మెంటేషన్ చేసేదాన్ని బట్టి నార్మల్ వాటర్ని డైల్యూట్ చేసుకోవటం అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా పొట్టును అంతటిని కూడా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ పొట్టును కూడా గట్టిగా ప్రెస్ చేయండి. ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే కూడా ఈ పొట్టులో వచ్చేసింది కదా. ఇప్పుడు వీటికి నేనైతే వన్ is to two రేషియోలో నార్మల్ వాటర్ని అయితే కలిపేసుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకొని
అంతే అండి, మనకి ఉల్లి వెల్లుల్లితోటి మొక్కలకి అద్భుతమైనటువంటి పెస్టిసైడ్ కమ్ fertilizer ready. ఇప్పుడు వీటిని నేను మల్లె మొక్కలకి, అలాగే కరివేపాకు మొక్కలకి, బాల్కనీలో ఉన్నటువంటి పూలు పూసే మొక్కలన్నిటికీ ఇస్తున్నానండి. రోజా పువ్వు మొక్కలకి చూసారా మొదట్లోనూ, అలాగే ఆకులు కూడా స్ప్రే చేస్తున్నాను. ఇలా ప్రతి చెట్టుకి ఆకు మీద స్ప్రే చేశారంటే మనకి పెస్ట్ అనేది అటాక్ చేయకుండా ఉంటుందండి. ముందు జాగ్రత్తగా కూడా మనం ఈ విధంగా మొక్క అంతా తడిసే విధంగా చూసారా రోజా పూల చెట్లు ఎల్లో కలర్ రోజా ఎంత బాగా పూసిందో, ఒక కొమ్మకే చూడండి నాలుగు పూలు వచ్చాయండి. ఈ విధంగా నేను ఏదో ఒక పెస్టిసైడ్ని అలాగే ఫర్టిలైజర్ని మార్చి మార్చి ఇస్తూ ఉంటానండి. ఈ విధంగా మొక్క అంతా తడిచే విధంగా చక్కగా ఈ గులాబీ మొక్కలకైతే పోసేస్తున్నానండి. అదేవిధంగా చిన్న చిన్న విత్తనాలు కూడా నాటానండి. అలాగే చామంతి చెట్లు కూడా చిన్న చిన్నవి, టేబుల్ రోజా వీటన్నిటికి, అలాగే పుదీనా కూడా పోస్తున్నానండి. ఈ చామంతి చెట్లు కూడా చూసారా అన్ సీజన్లో కూడా చిన్న పువ్వు వచ్చేసింది. ఓకే అండి, ఈ విధంగా ఇగుర్లు కూడా వస్తున్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి టెర్రస్ మీద గోరుచిక్కుడు చెట్టు కూడా చూడండి పేనుబంక తెగులు పట్టేసింది. ఈ చెట్టు కూడా నేను ఈ విధంగా చెట్టు అంతా మొక్క అంతా బాగా తడిసే విధంగా ఈ విధంగా వాటర్ని అయితే పోస్తున్నానండి. మీరు స్ప్రే బాటిల్ ఉన్నా కూడా స్ప్రే చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా ఈ డబ్బాతోనే పోసేస్తున్నాను. అలాగే ఇవి చూడండి వచ్చేసి క్యాబేజీ అండి, క్యాలీఫ్లవర్ క్యాబేజీ వీటికి కూడా పోసేస్తున్నాను. ఓకే అండి, చూసారు కదా మనం ఉల్లి వెల్లుల్లితోటి ఏ విధంగా పెస్టిసైడ్ కమ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఇదైతే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి, మనకి ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు కదా. చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని గార్డెనింగ్ అండ్ కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.